ఐకమత్యమే congress పార్టీ బలం. సీఎం revanthreddy నాయకత్వంలో ఏకతాటిపై నడుస్తున్న నేతలు. అంతర్గత విభేదాలతో భగ్గుమంటున్న BRS పార్టీ. తెలంగాణ అధికార పార్టీ congress లో చిన్న పెద్ద నాయకులందరూ ఏకతాటిపై నడుస్తూ ఐకమత్యం చాటుకుంటున్నారు. అంతర్గత ప్రజాస్వామ్యం పేరుతో ఎప్పుడూ కుమ్ములాటలు, కుతంత్రాలతో ఎన్నో ఏళ్లుగా వర్ధిల్లే congress పార్టీ నేడు ఐకమత్యంతో ముందడుగు వేస్తుంది. సీఎం revanthreddy నాయకత్వంలో నేతలందరూ ఏకతాటిపై నడుస్తూ రాష్ట్ర అభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషిస్తున్నారు. ఇందుకు ప్రత్యేక నిదర్శనం సీఎం స్వగ్రామమైన కొండారెడ్డిపల్లిలో జరిగింది. అక్కడ కొలువుదీరిన ఆంజనేయ స్వామి ఆలయ ప్రారంభోత్సవంలో revanthreddy వెనుక congress పార్టీ మంత్రులందరూ తరలి వెళ్లడం విశేషం. వీరిలో శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ, దూదిల్ల శ్రీధర్బాబు, తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దనసరి అనసూయ, సీతక్క ఉన్నారు. ఇంకా లోక్సభ సభ్యులు మల్లు రవి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలతో పాటు ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. అంతేకాకుండా ప్రభుత్వపరమైన రివ్యూ మీటింగుల్లో ప్రతి సందర్భంలోనూ కనీసం ఒకరో ఇద్దరో సీనియర్ మంత్రులు ఉండేటట్టు చూసుకుంటూ ఉంటారు revanthreddy. Congress పార్టీ నేతలందరూ ఐక్యతగా ఉండటం, ఒకటే మాట ఒకటే బాట అంటూ సీఎం revanthreddy మార్గదర్శకత్వంలో ముందడుగేయడం చూస్తున్న BRS పార్టీ నేతలు ఆత్మపరిశీలనలో పడ్డారని అంటున్నారు. ఎందుకంటే ప్రస్తుతం ఆ పార్టీలో కీలక నేతలు కీచులాటలు, విభేదాలతో రోడ్డున పడుతున్నారు. దీనికి ఎవరు కారణం? 2 దశాబ్దాలుగా లోలోపల ఎన్నున్నా కలిసికట్టుగా కనిపించే BRS ఈ మధ్య అనేక పవర్ సెంటర్లో ఉక్కిరిబిక్కిరవుతుంది. ముఖ్యంగా ktr ఒంటెత్తు విధానాల వల్ల పార్టీకి దుస్థితి దాపరించిందని చెబుతున్నారు. వరంగల్ సభలో kcr, ktr తప్ప మరొకరి ఫోటో అక్కడ కనిపించలేదు. కనీసం స్థానిక నేతలు, సభని నిర్వహించిన వారి ముఖాలు కూడా ఒక్క పోస్టర్లో కనిపించలేదు. అన్నింటికి మించి BRS పార్టీలో కీలక నేతలుగా ఉన్న harishrao, కవితల ఫోటోలు రజతోత్సవ వేడుకల వేదిక బ్యాక్డ్రాప్పై కనిపించకపోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీంతో వారిద్దరూ తీవ్రంగా నొచ్చుకున్నారు. సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారనే ప్రచారం జోరందుకుంది. ఈ క్రమంలో harishrao బీజేపీలోకి వెళ్తారని, లేక సొంత పార్టీ పెడతారని ప్రచారం జరుగుతోంది. ఎన్నో ఏళ్లుగా తన సొంత ఐడెంటిటీ కోసం స్థాపించిన తెలంగాణ జాగృతి సంస్థతో కవిత ముందడుగు వేస్తారని నెట్టింట డిబేట్లు మొదలయ్యాయి. ఇదే క్రమంలో కవిత మాట్లాడిన మాటలు కూడా పార్టీలో మరింత మంటలు పుట్టించాయి. ఇంతకీ తానేమన్నారంటే, భౌగోళిక తెలంగాణ సాధించాం గానీ సామాజిక తెలంగాణ సాధించలేకపోయామని వ్యాఖ్యానించారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న BRS పార్టీ ఈ విషయంలో ఏమీ చేయలేకపోయిందని భావన అందులో ఉత్పన్నం కావడంతో ఆమెపై ఉవ్వెత్తున విమర్శలు, సందేహాలు వ్యక్తమయ్యాయి. దీంతో ఆమె మళ్లీ కౌంటర్ అటాక్ స్టార్ట్ చేసి, 6 నెలలు జైల్లో ఉన్నది చాలదా, ఇంకా నన్ను బాధపెడతారా, నన్ను రెచ్చగొడితే ఇంకా గట్టిగా స్పందిస్తానని సొంత పార్టీకి, నేతలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇదిలా ఉంటే harishrao వర్సెస్ ktr మధ్య కూడా అంతర్గత పోరు రచ్చకెక్కింది. మొదట్లో సభా బాధ్యతలు హరీష్కి అప్పగించారు. తర్వాత ఆయనంతట ఆయనే తప్పుకున్నారు, లేదా ఆ పరిస్థితి క్రియేట్ చేశారు. వరంగల్ సభా వేదిక బ్యాక్డ్రాప్ వల్ల కూడా అంతర్గతంగా దూరం పెరిగింది. BRS కేడర్లో కూడా రచ్చ గట్టిగానే జరిగింది. దీంతో harishrao చేత మీడియా సమావేశం పెట్టించి తాను kcr విధేయుడిగానే ఎప్పటికీ ఉంటానని, ktr పార్టీ బాధ్యతలు అప్పగిస్తే స్వాగతిస్తానని చెప్పించారు. నిజానికి harishrao చాలా చాకచక్యంగా చెప్పారు. ktr బాధ్యతలు ఇస్తే తాను స్వాగతిస్తా అన్నారు. కానీ ఆయన నేతృత్వంలో పనిచేయడానికి అభ్యంతరం లేదని, లేక పనిచేస్తానని అస్సలు చెప్పలేదు. దీంతో ఇవేవీ లేవని చెప్పడానికి ktr ప్రయత్నించారు. సరాసరి బావ ఇంటికెళ్లి 2 గంటలు కూర్చుని మాట్లాడారు. ఇద్దరు ఫోటోలకి ఫోజులు ఇచ్చారు. అయితే వీరిద్దరి మధ్య పోరాటంలో BRS పార్టీ కేడర్ నలిగిపోయింది. కాకపోతే ఇప్పుడు BRS పార్టీ ఎలా ఉందంటే అవకాశం కోసం చూసేవాళ్ళు కొందరు కవిత వెనక చేరారు. harishrao మాట వినే నేతలు కొందరున్నారు. ktr వెనక కొందరున్నారు. వీరిలాగే 3 పడవలపై వెళ్తే ఏనాటికైనా పార్టీ 3 ముక్కలవడం ఖాయమని సీనియర్లు వ్యాఖ్యానిస్తున్నారు. ఇందుకు భిన్నంగా అసలు తన ఒరిజినల్ లక్షణానికి దూరంగా congress revanthreddy నాయకత్వంలో ఐక్యతరాగం వినిపించడం రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికర పరిణామం.